కాలడి అగ్రహారం నుంచి సంపూర్ణ భారతదేశ యాత్ర ప్రారంభించిన ఆదిశంకరాచార్యుల వారు ముందుగా ఓల్డ్ శృంగేరి అనే ప్రాంతానికి విచ్చేసి ఇక్కడ స్వయంభూగా ఉన్న మల్లికార్జున స్వామి దగ్గర దుర్గామాతను ప్రతిష్ఠించి ఈ ఆలయానికి పక్కన ఉన్న తుంగానది ఒడ్డు నుంచి కాలిబాటగా వెళ్తుండగా ఒక గర్భం దాల్చిన కప్పకి నాగుపాము తన పడిగెతో నీడ పెట్టడం చూసి బద్ధశత్రులైన పాము కప్ప సఖ్యతగా ఉండిన ఈ ప్రాంతంలో ఏదో శక్తి ఉందని గ్రహించి తన తపోశక్తితో ఈ ప్రాంతము ఋష్యశృంగుడు తపస్సు చేసిన ప్రాంతంగా గుర్తించి కైలాస శంకరుడు తనకు ప్రసాదించిన శివలింగము ఉంచడానికి అనువైన ప్రాంతంగా గుర్తించి దక్షిణామ్నాయ శారదా పీఠాన్ని స్థాపించారు. తదనంతరం శృంగేరి చుట్టూ 4 ఆలయాలను స్థాపించారు. అవి హనుమంతుడి ఆలయం, కాళికాంబ ఆలయం, కాలభైరవుడి ఆలయం, దుర్గామాత ఆలయం. మరిన్ని ఆలయాలను మీకు చూపించాలి అన్న మా ఈ చిన్ని ప్రయత్నం మీరందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాము.
ఆదిశంకరాచార్యుల వారు భారతదేశమంతా పాదయాత్ర చేస్తూ కాలడి అగ్రహారం నుంచి మొట్టమొదటగా ఇక్కడ ఉన్న ఈ ప్రదేశానికి వచ్చారు. ఈ ప్రదేశం ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని ప్రకృతి సోయగాల నడుమ ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రాంతంలో ఆయన ప్రప్రథమంగా దుర్గామ్మవారి ఆలయాన్ని, దుర్గాంబ ఆలయాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. నంది శృంగములు అంటే నంది కొమ్ముల మధ్యలోంచి ఇక్కడ ఒకేసారిగా పరమేశ్వరుణ్ణి మరియు పార్వతీదేవిని కైలాసంలో వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చుని మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా దర్శనమిస్తారు. అంతటి మహత్తరమైన దృశ్యం ఈ ఆలయంలో మనకి కనిపిస్తుంది. మరి ఏ ఆలయంలోనూ ఇంతటి అరుదైన దృశ్యం మనం చూడలేమనుకుంటా. ఇక్కడ దుర్గాంబ అమ్మవారు, మల్లికార్జున స్వామి, స్వయంభూ మల్లికార్జున స్వామి, దుర్గాంబ అమ్మవారిని ఆదిశంకరాచార్య వారు ప్రతిష్ఠించారు.
ఇదంతా పాత శృంగేరి. ఇక్కడ ఏదో మహత్యం ఉన్నది అని తెలుసుకుని ఆయన తపస్సు శక్తితో ఋష్యశృంగుడు ఇక్కడ ఎంతో తపస్సు ఆచరించిన మూలాన ఈ ప్రదేశం అంతా కూడా ఎంతో పవిత్రంగా ఉంది అని భావించి ఇక్కడ ఆయన కైలాసం నుంచి తీసుకువచ్చిన శివలింగాలలో ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదే దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంగా విరాజిల్లుతున్న ఇప్పుడు మనం చూస్తున్న శృంగేరి దేవాలయము మరియు శృంగేరి నగరం. అయితే ఈ ప్రాంతాన్ని మాత్రం పాత శృంగేరిగా పరిగణిస్తారు. ఆలయం దగ్గర ఉన్న శృంగేరిని కొత్త శృంగేరిగా పిలుస్తున్నారు. ఇది దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలో మనం దుర్గాంబ ఆలయాన్ని.